నీవు నాకుండునట్లు. ఇప్పుడు ఎవరు నీకు ఉండాలి నిత్యము? ఎవరుండాలి నిత్యము నీకు?
జగదీష్.
జగదీష్. ఈరోజు ఇంతమంది సమక్షములో, ఇందరు సమక్షములో, మరి బాహాటముగా దేవుని సమక్షములో, దేవుని ప్రజల సమక్షములో, బంధువుల సమక్షములో, దైవజనుల సమక్షములో కీర్తనాన్ని జగదీష్ కుమార్ అంగీకరిస్తున్నారు. నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నిన్ను ప్రదానము చేసుకొనుచున్నాను. దయాదాక్షిణ్యము చూపుట వల్ల నేను నిన్ను ప్రదానం చేసుకున్నాను, నమ్మకము వలన నేను నిన్ను ప్రదానం చేసుకున్నానని జగదీషు వారి యొక్క మరి కీర్తన ఏంజల్ చెప్పడం జరిగింది. కాబట్టి ప్రియులారా, మరి ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా అని బైకుల మీద, కార్ల మీద వివాహం అయ్యే వరకు తిరగకూడదు. ఈ ఎంగేజ్మెంట్ ఎందుకో అది కూడా మాట చెప్పి నేను మీకు తెలియపరుస్తాను. వివాహానికి ముందు మన పూర్వీకులైతే దైవజనులు చెప్పినట్లుగా ఒక సంవత్సరం పాటు వివాహం జరిగేది కాదు. ఇప్పుడు నెల, 2 నెలలు, 3 నెలలు అయిపోతుంది. ఎందుకు ఈ 2-3 నెలలు అంటే, తల్లి చాటుని, తల్లి కొంగు చాటుని పెరిగిన అమ్మాయికి ఒకేసారి వివాహం చేస్తే ఏమైపోతుందని మన పూర్వీకులు ఆలోచించి దానిని సంవత్సరం అలాగలా నెల, 2 నెలలు, 3 నెలలకి వచ్చేసింది. ఈ 2 నెలలు, 3 నెలల్లో కొన్ని బలహీనతలు తట్టుకోవడానికి, కొన్ని సమస్యలు ఎదుర్కోవడానికి, వాటినన్నిటినీ తెలుసుకోవడానికి అవకాశము ఈ విధంగా మన పూర్వీకులు కల్పించారు. ఈ సమయంలో వీరు చక్కగా బలపడి, చక్కగా స్థిరపడి ఆ వివాహానికి సిద్ధపడడానికే ఎంగేజ్మెంట్. అయితే కొంతమంది ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, నేను పిలిస్తే రావా, నేను రమ్మంటే రావా, నేను ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎత్తలేదని అజామాయిషీ చేయకూడదు. పెళ్ళి అయిన తర్వాతే సర్వహక్కులు. ఇది హాఫ్, అసలైన ఫుల్, అసలైన లైసెన్స్ ఆ రోజు ఉంటుంది. ఇప్పుడు హాఫ్ లైసెన్స్, ఇప్పుడు హాఫ్ లైసెన్స్, లైట్ లైసెన్స్. ఇది హెవీ లైసెన్స్ మీకు ఎప్పుడు వస్తుందంటే, మీ తల్లిదండ్రులు అందరూ ఏ రోజైతే మీకు వివాహం చేస్తారో ఆ రోజు, ఆ రోజు మీ ఇష్టం, కారులో వెళ్తారు, ఫ్లైట్లో వెళ్తారు, బైక్లో వెళ్తారు, వెళ్ళొచ్చు. కాబట్టి వివాహం అయ్యే వరకు ఎక్కడ పడితే అక్కడికి పంపకూడదు. తల్లిదండ్రులు మీరు కూడా వెళ్ళడానికి ప్రయత్నించారు. మాట్లాడుకోండి, తక్కువగా మాట్లాడుకోండి, ఎక్కువగా మాట్లాడుకోకండి, విస్తారంగా మాట్లాడుకోకండి, మీ మధ్య అపవాది కూడా దూరేస్తాడు. ఓకే, మంచిది. ఈ సమయంలోని ప్రియులారా, మరి కీర్తన ఏంజల్ని తన భార్యగా స్వీకరించడానికి ఏం తీసుకొచ్చారు? రింగ్ తీసుకొచ్చారు. ఆ రింగ్ ఇవ్వండి సార్, ఆ రింగులు ఇవ్వండి.